హరిశ్చంద్ర, ఇదే అంగడి వీధి.
అయ్యా,
సొమ్మిచ్చి కొన్ని పెద్దలందరూ ఇచ్చటనే ఉన్నారు. మీ ఆగడములు చాలించి ఒక్కసారి గొంతెత్తి గట్టిగా కేకవేయము.
దేవి,
నాథ,
నేను ఇప్పుడు ఏమని ఘోషింపవలయు దేవి?
నాథ, నాకు మాత్రమేమి స్వామి? అదిగో నాథ, అదిగో ఆ క్రయధనమును అమ్ముకుని వారెట్లు అట్లే కదా స్వామి, అట్లే కదా.
కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, మరియును అయ్యలారా, ఈయమ నా భార్య చంద్రమతి విశ్వామిత్ర మహర్షికి రుణగ్రస్తుండనగుడిచి ఈయమను బానిసగా విక్రయించుతున్నాడు. ధనమిచ్చి కొని వారెవరైనను ఈయమను కొని నన్ను రుణ విముక్తిని చేయవలసిందిగా ప్రార్థించుతున్నాడని మహాత్మా. యమ గుణగణంబులు ఎట్టివనినా గుణముల దోతి గుణముల దోతి పల్కుల మేవంతి పుణ్యపితులయి పునకోయవంతి. అనులా కలకట్టుల యందు శామంతి అది నా ఇల్లాలిని నాదు ఇల్లాలి నీ దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచిన వాడవాడలా చేరి రొక్కం బిచ్చి చెల్వలుగునుడు ఓ వారణాసి పౌరవరులా మీరు ఆ మరియు భాగ్యవంతులారా, ఈమె ఎట్టిదనినా జవదాటి ఎరుగదు, జవదాటి ఎరుగదు యువతీల నామంబు పది మాట పది మాట పది మాట రతనాల పైడి మూట. అడుగు తప్పి ఎరుంగదు అయ్యలారా, అడుగు తప్పి ఎరుంగదు అత్తమామల ఆజ్ఞకు అసమాన భక్తి దివ్యానురక్తి. అనుమాత్రమైన బొంకను మాట ఎరుగదు. ఈ కలుష విహీన నవ్వులకునైనా బొంకను మాట ఎరుగదు. అయ్యలారా, కోపము వెరుగదు. ఈ గుణ విధాన నితాంత కరుణంత తను దూరుచున్న సొంత కోపము బెరుంగదు. ఈ లతాంగి ఈ లతాంగి ఈ లతా ఆంగి సమస్త భూపాల మకుట భవ్యమణి కాంతి శబలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ
నాథ, ఏల సందేహించిదరు స్వామి? సందేహింపవలదు నాథ. ఓ కాశీపుర పౌరులారా, ఓ భాగ్యవంతులారా, అయ్యలారా, ఈ లతాంగి ఈ లతాంగి ఈ లతాంగి సమస్త భూపాల మకుట భవ్య మణికాంతి శవలిత పాదుడైనా సార్వభౌముని సార్వభౌముని శ్రీ శ్రీ శ్రీ
హరిశ్చంద్రు భార్య దాసిగా దాసిగా ఈ కొనరయ్యా ఓ ధన్యులారా. ఆ ఆ ఆ.
వారణాసి పౌరులారా.
అరే కేశవా, అరే కేశవా, దాసిగా ఏమను కొనరయ్యా అని గట్టిగా కేక వేసినది ఎవరురా?
అయ్యా విప్రోత్తమ, మందభాగ్యుండనైన నేనే బానిసల్ని విక్రయించుతున్నాడనయ్యా.
నీవెవ్వరు? నీ పేరేమిటి?
నేనెవ్వండైనా నీకేమి?
అరే పేరు చెప్పకనే చేస్తున్నావంటే ఆ కాంతను ఎక్కడ దొంగిలించితనం ఏమయ్యా?
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధ లేదు. ఇన్నిది ఇన్నిది అదృష్టమున నిరుపేదవాని కప్పినలో అది అది దొంగ సొమ్మనుటకు అభురంబ. ఆ ఆ ఆ
ఏంటి నీ అదృష్టము చేత ఈ కాంత లభించిందంటావు? బోయవానికి రామచిలకలాగా నీ పేరు చెప్పరాదు.
అవును, అదృష్టము చేతనే లభించినది. నేను హరిశ్చంద్రుడను. ఈయమ ఈయమ నా భార్య చంద్రమతి అయ్యా.
ఏమేమి విశ్వామిత్రుడికి అప్పుపడినది నువ్వేనటయా?
అవునయ్యా,
అంత తపోధనుడైన ఆమునికి నువ్వెట్లా అప్పు పడితివి?
నా రాజ్య సర్వస్వం అతనికి ధారపోయినప్పుడు పుణ్యజ్ఞాతమై ఇచ్చనన్న ధనము ముందుగా నిరూపించకపోవటం వలన.
దీనికి పత్రములు సాక్ష్యములు ఏమైనా ఉన్నాయా?
సత్యశీలమే పత్రము, మా ఉభయ చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓరి అమ్మాయి కూడా పత్రములు సాక్ష్యము లేని అప్పు కోసం నిక్షేపము లాంటి ఇల్లాలను నమ్ముకునుతున్నావా?
ఉండుండుము, నాకు మంచి ఉపాయము తోచినది, మంచి ఉపాయము తోచినది. ఈ విశ్వామిత్రుడి దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళము. విశ్వామిత్రుడి దగ్గర తీసుకుని వెళ్ళి ఈ అప్పు ఈయనకి ఇయ్యవలసినది కాదు అని రాయి రాయి గ్రుద్ది గ్రుద్ది అంటే రాయి తీసుకొని గ్రుద్దిటం కాదురా, గట్టిగా చెప్పటం అని. లేనిపో లేనిపోవడం వాళ్ళకి అప్పులు తలంగంటుటలోను, లేని అప్పులను వసూలు చేయటంలోను నన్ను మించినవాడు ఈ కాశీపురంలో లేడయ్యా.
హరిశ్చంద్ర, నీకు ఇప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది, రమ్మిక పోదము.
అయ్యా, మీరిరువులు మహాబ్రాహ్మణులు గాని ఊరకుండు. నా సత్యమే నన్ను రక్షింపవలయను కాని ఇటులెంతైన ధనంబు వచ్చినను రాని, ఇటులెంతైన ధనంబు వచ్చినను రాని గాధిరాసూచి నాకెటి కష్టము తెచ్చనేనియో తేని. దివ్య భోగంబులందటి నాకా జడదారి ఇచ్చిన నేని నేని సత్యము తప్ప
అతులంత వరకు
ఇటు సూర్యుడటుతో తనేని వినుడి ముమ్మాటికలా.
నీవు ఎంత నీతిమంతుడు అయినా ధనము పట్ల కొంత సడలి వదిలివేయవలను. అందుకే పెద్దలు సర్వే జన సుఖినో భవంతు అన్నారు. కాబట్టి అలాగున కౌశకుడే పాలాయను ధనాశకింకా వలదొడుగుము నీకేల ఈ వేదాంతము, పాలొల్లని పిల్లి కలదే పరికింపగలదు, పాలొల్లని పిల్లి కలదే.
శ్రీ మద్రమారమణ గోవిందో హరి. ఏమయ్యా, మీరు దాసిని కొనుటకు వచ్చిదిరా లేక భజన చేయుటకు వచ్చిదిరా?
దాసి కొనటానికే వచ్చినవయ్యా. ఆ మాయ మా ఆయవరపు జాలు చూసి ధనహీనులుగా ఎంచుకున్నట్టున్నావే. ధర చెప్పమయ్యా, దాసిని కొంటాను.
నక్షత్రేశ్వర చెప్పుమయ్యా.
విప్రోత్తమ, ధర చెప్పేద వినుము. దంతాలయంబు బంధుండొక్కళ్ళు నిలచి పైకి రతనం బెంతటి తవ్వుగా అంతటి దనంబునిచ్చి అతి మల్గొనుమా.
అరే కేశవ, ఇదంతా మనకంత చౌకబేరం లేదు, అక్కర్లేదు, వెళదాం పద.
గురువు గారు అవునవునండి.
మరి పంచాంగం గటక వచ్చినాయేమి
ఏమయ్యా, మా గురువు గారిది మా గురువు గారిది పాత పంచాంగం తత్త అంటావా? అసలు నీకు అసలు నీకు ఈ పంచాంగం తత్త గురించి నీకు తెలుసా?
నాకమ్మ చెప్పు ఏందో.
మొన్నటికి మొన్న పక్కింటావా నా కాడికి వచ్చి, ఒరే కేశవా మీ గురువు గారు ఇంటిలో లేరా అన్నది. ఎందుకో తెలుసా? పెట్టించుకొని పోదామా అని వచ్చింది. ముహూర్తం మీ గురువుగారు గట్టిగా వెళ్తారు, ఎంతో మందికి వెళ్తారు, నాకు కూడా పెట్టించుకొని పోదాం వచ్చింది. అటువంటి మా గురువు గారిని పద్దుకొని పాత పంచాంగం తత్తంటావా?
కట్టా అంటావా?
అంత గట్టి పెడతాడు అనమాట. సరే
ధనం ఇచ్చేస్తాను, దాసిని పంపించవయా. హరిశ్చంద్ర,
హరిచంద్ర, నీ బిజడనే ఉండము, నేను ధనమందు కొనవచ్చు.
అయ్యా అటులేనేనయ్యా.
ఒరే కేశవ, ఈతగాడికి డబ్బులు ఇచ్చేసి పంపిస్తాను కానీ ఆ దాసిని తోలుకుని రమ్ము.
సరేలేండి.